ఆధార్ కార్డు ఉన్నవారందరికీ కేంద్రం ముఖ్య ప్రకటన. ఈ విషయాలను తెలుసుకునే ముందు వీడియోను పూర్తిగా చూడండి, అప్పుడే మీకు కంప్లీట్ ఇన్ఫర్మేషన్ తెలుస్తుంది. అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ ఆన్ పైన ట్యాప్ చేయండి. ఇలాంటి లేటెస్ట్ అప్డేట్స్ నోటిఫికేషన్ రూపంలో వస్తాయి. అలాగే లైక్ చేయండి. మీరు లైక్ చేయడం వల్ల ఇలాంటి ఇంపార్టెంట్ ఇన్ఫర్మేషన్ చాలా మందికి రీచ్ చేసిన వారు అవుతారు. ఇక లేట్ చేయకుండా వివరాల్లోకి వెళ్ళిపోతాం. ఆధార్ మన దేశంలో అన్ని పథకాలకు ఆధార్ తప్పనిసరి అవుతుంది. ప్రభుత్వం, ప్రైవేట్ రంగాలతో సంబంధం లేకుండా ఆధార్ను తప్పనిసరి చేశారు. కోర్టులు ఆధార్ తప్పనిసరి కాదని చెబుతున్నా ఆదేశాలను అమలు చేయడం లేదు. దీంతో ప్రభుత్వాలు కూడా పుట్టిన బిడ్డ కూడా ఆధార్ జారీ చేస్తోంది. ఈ నేపథ్యంలో ఆధార్పై ఒక ఆసక్తికర అప్డేట్ వచ్చింది. విదేశాల్లో ఉన్న వారికి ఆధార్. కేంద్రం ఇప్పటి వరకు ఆధార్ కార్డును భారతీయులకు మాత్రమే జారీ చేసింది. ఇకపై భారత పౌరులు కాని వారికి కూడా ఇవ్వాలని నిర్ణయించిందని భారత విశిష్ట గుర్తింపు ప్రాధికార సంస్థ తెలిపింది. ఆధార్ కార్డు పొందాలంటే ఆ వ్యక్తి ఖచ్చితంగా భారతీయులై అయి ఉండాల్సిన పని లేదు. విదేశాలకు చెందిన వారికి జారీ చేస్తామని ఉడాయి ప్రకటించింది. భారతీయులందరికీ ఆధార్ కార్డు ఉంది. దీంతో తాము భారతీయులమని చెప్పుకోవడానికి ఇది కూడా ఉపయోగపడుతుంది. ఇక కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు సంక్షేమ పథకాల అమలుకు ఆధార్ కార్డు తప్పనిసరి చేస్తున్నాయి. ఇక మొబైల్ నెంబర్, బ్యాంక్ అకౌంట్లు, పాన్ నెంబర్లు ఇలా అన్నింటికీ ఆధార్ లింక్ అయి ఉండడంతో ఆధార్ అనేది భారతీయులకు మాత్రమే అని చాలా మంది నమ్ముతున్నారు. కానీ ఉడాయి కొత్త నిర్వచనం చెప్పింది. ఆధార్ కార్డుకు భారత పౌరసత్వానికి ఎలాంటి సంబంధం లేదని వెల్లడించింది. చట్టబద్ధంగా దేశంలోకి వచ్చిన నాన్ రెసిడెంట్లు కూడా దరఖాస్తు చేసుకుంటే ఆధార్ కార్డు జారీ చేస్తామని ఉడాయి ప్రకటించింది. ఇదిలా ఉంటే విదేశీయులకు ఆధార్ జారీ చేయవచ్చని కలకత్తా హైకోర్టుకు ఉడాయి తెలిపింది. పశ్చిమ బెంగాల్లో చాలా ఆధార్ కార్డులను ఒక్కసారిగా డియాక్టివేట్ చేసి తిరిగి యాక్టివ్ చేశారు. దీనిని సవాల్ చేస్తూ జాయింట్ ఫోరం ఎగనెస్ట్ ఎన్ఆర్ఏ సంస్థ కోల్కతా హైకోర్టులో పిటిషన్ వేసింది. దీనిపై చీఫ్ జస్టిస్ శివజ్ఞానన్, జస్టిస్ హిరణ్మయ్ భట్టాచార్యల ద్విసభ్య ధర్మాసనం విచారణ జరిపింది. ఏమైందంటే, ఒక వ్యక్తి ఆధార్ కార్డును కోల్కతా అధికారులు ఇటీవల డియాక్టివేట్ చేశారు. ఎందుకు అని అడిగితే మీరు విదేశీయులు, భారతీయులు కాదు అని చెప్పి తెలిపారు. దీంతో ఆ వ్యక్తి కోల్కతా హైకోర్టును ఆశ్రయించాడు. నిబంధనలోని ఇరవై ఎనిమిది ఏ, ఇరవై తొమ్మిది నిబంధనల ప్రకారం విదేశీయులకు కూడా ఆధార్ చెల్లుతుందని పిటిషనర్ తరపు న్యాయవాది కోర్టులో వాదించారు. దీనిపై ఉడాయి వాదనలు హైకోర్టు విన్నది. పిటిషనర్ చెప్పినట్లు ఆధార్ కార్డు పొందాలంటే భారతీయులై ఉండాల్సిన అవసరం లేదని హైకోర్టు స్పష్టం చేసింది. భారతీయులు కాని వారు ప్రభుత్వం రాయితీలు పొందాల్సి వస్తే నిర్దేశిత కాలపరిమితితో ఆధార్ జారీ చేయవచ్చని ఉడాయి తరపు లాయర్ కోర్టుకు తెలిపారు.